హాయ్ అండి, welcome to my channel. నేను స్కూల్లో ఉన్నప్పుడు కానీ ఆ తర్వాత కానీ ఎప్పుడూ అనుకోలేదు ఇలాంటి ఒక రోజు వస్తుందని. అసలు ఈ ప్రాజెక్ట్కి ఏమేం కావాలో కూడా నాకు తెలియదు. నాలాంటి పేరెంట్స్ ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి.
అన్నట్టు మర్చిపోయాను, అసలు ఈరోజు నేను వీడియో చేయలేదు, ఎందుకంటే జాయ్కి కొంచెం ఫీవర్గా ఉంది, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో ఎప్పుడు తీసానంటే జాయ్కి ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చినప్పుడు తీసాను. అయితే ఇవన్నీ
ఇంతకీ ఈ వీడియో ఎందుకు తీసానని అనుకుంటున్నారా? ఈ వీడియో నేను ఎవరికైనా యూజ్ అవుతుందని తీసాను. నేనైతే స్టేషనరీ షాప్కి వెళ్ళి ఏమేం కావాలనేసి తనకే చెప్పాను. నేను ఇట్లా ఒక ప్రాజెక్ట్ చేయాలి అనేసి చెప్తే తనే ఇచ్చాడు. సో అవి ఎలా యూజ్ చేయాలనేది కూడా ఆయననే అడిగిన, ఎందుకంటే నాకు ఎక్స్పీరియన్స్ లేదు, మా ఆయనకి లేదు కాబట్టి వాళ్ళైతే చెప్పారు, అదే ఫాలో అయ్యాను. అయితే ఇక్కడ నేను ఈ థర్మాకోల్ షీట్కి గమ్ముతో అతికిద్దాం అనుకున్నాను, కానీ అది అస్సలు అతకలేదు. ఇంకా ఏ చేసేది లేక టూత్ పిక్స్ తోటి పెట్టేశాను. కానీ నేను ఇక్కడ ఏమేమి చేశాను అనేది మీకు వివరంగా చెప్తాను. ముందైతే ఒక లైక్ చేయండి. ఈ థర్మాకోల్ షీటు రెండు వైపులా ఒకేలాగా కట్ చేసుకున్నాను. అంటే ఫోర్ సైడ్స్ ఉంటాయి కదా, టూ సైడ్స్ ఏమో ఒకలాగా, టూ సైడ్స్ ఇంకోలాగా కట్ చేసుకున్నాను. కొంచెం వెడల్పు కట్ చేసుకున్నాను అన్నట్టు, ఎందుకంటే ఆ రెండింటిని అటాచ్ చేసేటప్పుడు సేమ్గా ఉంటే రావట్లేదని. సో ఆ తర్వాత ఏం చేశానంటే ఆ డోర్సు విండోస్ ఉంటాయి కదా, అవి నేను పెన్సిల్తో గీసుకున్నాను. ఆ తర్వాత ఒక పేపర్ తీసుకొని వాటి మీద సేమ్ సైజులో గీసుకొని వాటికి నేను ఏ కలర్స్ అయితే వేయాలనుకున్నానో అవన్నీ వేసేసి అది తీసుకొచ్చి ఇక్కడ అతికేసాను. ఆ తర్వాత ఈ బిల్డింగ్స్ అన్ని వైపులా ఈ టూత్ పిక్స్ తోటి పెట్టేశాను. ఆ తర్వాత పైన స్లాబు, బిల్డింగ్ అవన్నీ రెడీ చేసుకున్నాను. ఒక బ్లూ కలర్ షీట్ తీసుకొని దానిపైన వాళ్ళ స్కూల్ పేరు కూడా రాశాను. ఇక్కడ నేను ఇవన్నీ అయిపోయిన తర్వాత కలర్స్ అయితే వేసుకున్నాను. ఈ మధ్య మధ్యలో రావడానికి నేను ఏం చేశానంటే ఆ మధ్యలో కలర్స్ వేసిన తర్వాత కంప్లీట్గా అయిపోయిన తర్వాత ఇదిగో ఇప్పుడు కలర్ వేస్తున్నాను కదా, ఇవి టూత్ పిక్స్ తోటి చిన్న చిన్నవి కట్ చేసుకొని అవి పెట్టేశాను.
అపార్ట్మెంట్స్ లాగా
అయితే ఇది అపార్ట్మెంట్ లాగా కనిపిస్తుంది కదా, సేమ్ అలా వచ్చింది. ఆ తర్వాత ఇది నేనైతే పొద్దునుంచి నైట్ అయిందండి నేను చేసేసరికి. ఈలోపు జాయ్ మధ్యాహ్నం వచ్చేసిండు లంచ్కి. వచ్చిన తర్వాత ఇంకా కొన్ని అయితే కలర్స్ వేయించాను. అలాగే ఇక్కడ ఈ ఫ్లాగ్ ఏదైతే ఉందో అది నేను బయటనే తెచ్చుకున్నాను. ఇంకా మిగతా ఉన్నాయి కదా ఈ స్లైడ్, అలాగే ఒక ట్రీ పెట్టాను. అవన్నీ నేను ఈ థర్మాకోల్ షీట్ తోటి తయారు చేసి కలర్స్ వేసి పెట్టేశానండి. చుట్టూ గోడ వచ్చేలాగా పెట్టాను. అయితే ముందు సైడ్ మాత్రము టూత్ పిక్స్ పెట్టి ఆ గోడను అటాచ్ చేశాను. ఆ తర్వాత ఆ గోడకు కూడా కలర్స్ వేసుకున్నాను. ముందు రోడ్ లాగా వేసాను. చూస్తున్నారు కదా అది ఎండింగ్లో ఎలా ఉందనేది మీరే చూస్తారు కదా.
అయితే దీనికి జాయ్కి ఏం ప్రైజ్ వచ్చిందని అనుకుంటున్నారండి? నేనైతే లాస్ట్లో ఆ పిక్ పెట్టాలనుకుంటున్నాను, చూడండి. ఫైనల్ అవుట్పుట్ ఇలా ఉందండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఈ ఫ్లవర్స్ అయితే అవి కూడా అక్కడే కొనుక్కొచ్చాను, నేనేం తయారు చేయలేదు. చూస్తున్నారు కదా, ఇలా ఉంది. మొత్తానికైతే కంప్లీట్ అయిపోయింది. అమ్మో, ఇదంతా చేసేసరికి నాకైతే చాలా టైం పట్టింది. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా చేశానండి. దీనిపైన వాళ్ళ స్కూల్ పేరు రాశాను. మొత్తానికైతే అయిపోయింది. ఇంకా మేము స్కూల్ దగ్గర కూడా వెళ్ళాము. ఒక్కొక్క జాయ్ ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు అనుకున్నాను, చాలా బాగా చేశాడు.
పిల్ల.
ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్వి కూడా చాలా బాగా చేశారండి. చూస్తున్నారు కదా, వాళ్ళే కూడా వీడియో తీశాను. చాలా బాగా అనిపించింది నాకైతే. లాస్ట్లో జాయ్కి ఏం ప్రైజ్ వచ్చింది అనేది పెట్టాను, చూడండి. ఇంతవరకు మా వీడియో చూసినందుకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.